చెప్పు, ఎవరు దింగేస్తారు చెప్పు.
ఎవరు తెలుసు మాకెందుకండి?
ఎంఆర్పి ఎంత ఇక్కడ రాస్తుంది?
ఏమంటే మీరు ఆర్గ్యుమెంట్ చేస్తే మేమేం చేస్తామండి?
ఆర్గ్యుమెంట్ ఏంటి గురు? ఇప్పుడు దింగేస్తాడే కదా డబ్బులు
మీరు ఒక్కలే కాదండి, అందరూ తీసుకెళ్తున్నారా? మీరు ఒక్కలే పట్టుకెళ్తున్నారండి.
ఎందుకు? అదే అందరు అడగరు, ఒకడు అడుగుతాడు, అందరు మోసపోతున్నారు, ఒకడు అడుగుతాడు, చెప్పాలి కారణం చెప్పు.
మేము చెప్పాము ఇక్కడ ఎంఆర్పి మీద పది రూపాయలు పెంచండి అని చెప్పాను.
ఎందుకు ఎందుకు
ఎందుకంటే మేమేం చెప్తామండి?
రెండు పెగలే గురు, రెండు పెగ్గలే గురు.
ఇప్పుడు ఇప్పుడు ఇరవై రూపాయలు కదా, పది పది రూపాయలు తగ్గట్లేదా?
మరి ఇంక దాంగరెడ్డి రెండు పెగ్గలు
మీకేంటి పెగ్గులు ఉండవు, నైంటీ బాటిల్ ఎనభై రూపాయలు.
ఎందుకు ఎగుతారు? ఎందుకు ఎగుతారు?
నైన్టీ వాళ్ళు.
పది రూపాయలు ఎందుకు ఎందుకు చెప్పాలి. ఇరవై ఎంత ఉంది ఇక్కడ? రెండు వందల రూపాయలు ఎంఆర్పి. ఎందుకు వేస్తారు పది రూపాయలు?
ఓ గ్లాసు వాటర్ పెట్టి
అయ్యేముండవు గ్లాసులో పక్కన తీసుకో.
చెప్పు, మీ ఓనర్ పేరు చెప్పు.
అని అంత తీసుకో వాటర్ అయినా.
చెప్పు గురు, ఓనర్ పేరు చెప్పు.
మీకెంత?
దిగినండి.
నూట యాభై రూపాయలు.
వస్తుందండి.
ఓ రేట్ ఎక్కువ అయితే రేట్
నేషనల్స్ లేదండి, విఎస్ఓ బ్రాండ్.
రేట్ ఎక్కువ అయితే రేట్ అని చెప్పాలి.
ఎంఆర్పి ఎంఆర్పి ఎంత ఉంది? అంతా ఎంగాలి.
రాయి రాలేదు
వేస్తా ఎంగడం ఏంటి అర్థం కావట్లా?
చెప్పాలి, తప్పు ఉంది.
కారణం ఉండాలి కదా.
నేను ఇలాగ అమ్ముతాను, మా దగ్గర ఇలా దొరుకుతాయి అన్నారు.
అది అది
మీద కొనుక్కుంటే పోతాడు.
చెప్పానండి, ఎంఆర్పి మీద పది రూపాయలు పెంచండి చెప్పాము.
ఎందుకు ఎందుకు కారణం ఏంటి
కారణం మా వంటగా చెప్పింది
కానీ
చెప్పాలి.
మేము అమ్ముతాం అంతవరకేనండి.
కారణం చెప్పాలి. దేనికి పెంచు?
దేనికి వస్తుంది?
కరెంటు రేట్లు అవన్నీ పెంచేశారు కదా, దానివల్ల
ఎక్కడ పెంచారు?
ఎవరు పెంచారు?
పది రూపాయలు ఇస్తామన్నారు.
పెంచారు
టీవీలో చెప్పాడు, అందరు చెప్పారు. ఎంఆర్పి మీద మీరు పెంచడం ఏంటి నాకు అర్థం కావట్లా.
అలాగంటే
పది రూపాయలు ఎక్స్ట్రా ఏం కావాలి?
బ్యాన్ బ్లాక్ లేదా?
ఇప్పుడు ఇది ఉంది ఎంఆర్పి ఎంత ఉందండి?
ఏమండే
రెండు ముప్పై ఉంది.
కాదు,
రెండు
తొంభై ఐదు నూట తొంభై.
ఇంకో బ్రాండ్ లేదా? అవునా?
నూట తొంభై.
మీరు ఎంఆర్పి
ఏమండే ఇంకో బ్లాక్ ఉందా? ఇంకోటి ఇవ్వండి.
మరి రేట్ తగ్గితే రేట్ తగ్గింది అంటున్నాం.
నూట యాభై ఇంకోటి లేదా?
ఓనర్ పేరు చెప్పు, చెప్తా
మరి కొత్త.
నూట యాభైలు మూడా
ఫుల్ అండి.
అండి.
అన్నా. ఇప్పుడు బేరం టైంలో నువ్వు మమ్మల్ని ఇసుకిస్తే అట్ట కుదరదు.
మీ మీ ఓనర్ పేరు చెప్పే ఇంక అయిపోద్ది.
ఇక్కడ వానరు ఒకరు కాదండి, పది మంది ఉన్నారు సిండికేట్ మొత్తం.
గురుగారు ఆ చెప్పాలి. ఆ సిండికేట్ ఏంటి, పాలకొల్లు సిండికేట్ ఏంటి చెప్పాలి. అది తెలియాలి మాకు, తెలియాలి కదా క్లారిటీ జనాలకి.
చెప్పాలంటే మేమేం చెప్తామండి అక్కడ మా అన్న. ఇది ఎన్ని అరిసినా మేమేం చేస్తామన్నా?
పది రూపాయలు ఎగస్ట్రా అంటే బాటిల్కి పది రూపాయలు ఎగస్ట్రా అంటే కొన్ని లక్షలు అయిపోతుంది ఆడికి. చెప్పాలి ఆ లక్షలు ఏంటో క్లారిటీ తెలియాలి కదా.
ఆరు యాభై
దెంగేస్తుంటే ఎవరు తెలియదు కదా. తెలియకని జేబు తెలుసుకుంటే ఎలాగా డబ్బులు ఎవరు చేసుకుంటాడో ఎవరు తెలియాలి కదా క్లారిటీ. నువ్వు కూర్చున్నావు, నువ్వే వాడరు అనుకుంటాం.
ఇక్కడ అందరూ బతికేవాళ్ళని ఓనర్లు ఎవరు కూర్చోరు కౌంటర్లో.
ఆ మరి ఆ మరి దాని వాంటర్ ఎవడో చెప్తే అప్పుడు దానికి ఆడికి తెలిసిద్ది.
ఒకలంటే చెప్తా ఉన్నా, పది మంది మాకు తెలియదు ఎవరో
ఆ మరి ఇందాక నువ్వు చెప్పావు సిండికేట్ వాండర్ అని చెప్పావు. ఆ వాండరు ఆ వాండర్ ఎవడో సిండికేట్
సిండికేట్ కాబట్టి చెప్తున్నాం అన్నా. అనిపిస్తుంది మాకు ఇష్టం ఉంటే తీసుకోవట్లే, లేకపోతే లేదన్నా.
అదే ఎందుకు అప్పుడు ఈ రెండు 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 వందల రూపాయలు పది రూపాయలు ఎక్స్ట్రా దెంగుతున్నారు పాలకొల్లు, పది రూపాయలు ఎక్స్ట్రా దెంగుతున్నారు.
నీకు ఇష్టం ఉంటే తీసుకో, మా రేట్ ఇది రెండు పది అన్నా, రెండు వందల పది రూపాయలు మా దగ్గర. పాలకొల్లు మొత్తం మీద ఒకటే రేటు, మొత్తం ఒకటే రేటు, పాలకొల్లు మొత్తం మీద ఒకటే రేటు.
ఆ ఒకటే రేటు అది. పాలకొల్లు మొత్తం పది రూపాయలు ఎక్స్ట్రా దెంగేస్తున్నారు అది. ఆ ఓకే రైట్, అది సిండికేటు.
అది.
అలా అన్నా.